జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Madugula Sivaprasad గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, కార్తీక మాసంలో వచ్చే విశేషమైన రోజుల్లో ఒక ముఖ్యమైన రోజు కార్తీక పౌర్ణమి. మాసమంతా చేయలేకపోయినా కూడా కనీసం ఈ రోజున చేసినా, లేదు మొదటి నుంచి 15 రోజులు పౌర్ణమి వరకు చేసినా కూడా చాలా మంచి ఫలితం అంటూ ఉంటారు. అసలు ఏంటండి దాని గురించి వివరణ ఇవ్వండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, కార్తీక పౌర్ణమి గురించి ఎంతోమంది మహానుభావులు, రకరకాల వాళ్ళు శాస్త్రోక్తముగా ఎన్నో చెప్పారు. అయితే కార్తీక పౌర్ణమి అని అనడంలోనే ఒక ఔన్నత్యము. అసలు కార్తీక మాసము మొత్తము కూడా పూజలకు వాటికి చాలా పుణ్యప్రదమైనటువంటి మాసము అని చెప్తాం మనం. ఏదో వాపి కూపతటా కాదంటే ఎక్కడెక్కడ స్నానాలు చేయాలి ఏమిటి అనేటు. కార్తీక మాసము మొదలుకొని ఉదయము స్నానము, పూజలు, సాయంకాలము దీపము, ఆరాధన, ఇవన్నీ కూడా ఉంటాయి. కార్తీక మాసంలో కార్తీక ఏకాదశి పుణ్యం, కార్తీక ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి పుణ్యం, కార్తీక పౌర్ణమి ముఖ్యము. ఇలా ఒకటి అని కాకుండా మనం చెప్పుకుంటూ మొత్తం మాసమంతా కూడా చెప్తాం.
అవును గురుగారు.
అలాగే కార్తీక పౌర్ణమి అంటే కార్తీక మాసములో చంద్రమౌళీశ్వరుడి యొక్క గొప్పతనము, పరమేశ్వరుడి యొక్క గొప్పతనం. ఎందుకు పౌర్ణమి అంటే నిండు చంద్రుడు, అటువంటి చంద్రుణ్ణి పరమేశ్వరుడు నెత్తిన పెట్టుకున్నాడు. ఏమిటి చంద్రుడి యొక్క గొప్పతనము అంటే చంద్రుడు మనఃకారకుడు, మాతృకారకుడు, రెండూ కూడా జాతక ప్రకారముగా. అందుకనే కార్తీక పౌర్ణమి నాడు చేసేటువంటి ఏ పని అయినా మీకు ఖచ్చితముగా ఖచ్చితముగా నెరవేరి తీరుతుంది.
ఇప్పుడు చంద్రుడు మనకారకుడు అంటే మనసుకు సంబంధించి, మాతృ అంటే తల్లికి సంబంధించి గురు.
తల్లికి సంబంధించింది.
అంటే ఏ రకంగా?
ఏ రకంగా అంటే సంతానము కావాలి అని అనుకునేటువంటి స్త్రీలకు, నా కొడుకు బాగుండాలి అని కోరుకునేటువంటి స్త్రీకి, నా కొడుకు మంచి ఉద్యోగము కావాలి అని కోరుకునేటువంటి తల్లికి మాతృకారకుడు.
ఓ
నా కొడుకు ఉద్యోగం రావాలి అని కోరుకునే తల్లి, నా కొడుకు కొడుకు పుట్టాలి అని కోరుకునేటువంటి తల్లులకు, నా బిడ్డకు కొడుకేరు కాదు, నా బిడ్డకు మేలు జరగాలి, నా కూతురికి మంచి ఇది రావాలి.
అవును అవును. అంతే.
ఏదైనా మనఃకారకుడు మాతృకారకుడు. మాతృత్వము అనేటువంటిది గొప్ప వరము కదమ్మా ఆడవాళ్లకు.
అవును.
మగవాడికి రెండే ఆప్షన్స్, వాడు పుట్టడం, వివాహం కావడం, తండ్రి కావటం. వివాహము తండ్రి కావటం. స్త్రీకి అట్లా కాదు, పెద్ద మనిషి కావటం, వివాహం కావటం, తల్లి కావటం. మూడు విధానాలు, అవి రెండు భర్తకు సంబంధించినటువంటివి రెండు, ఇవి ఐదు కలిపితేనే పంచప్రాణాలు.
ఓ.
ఇవి మూడు, ఆయనవి రెండు, ఇద్దరు కలిస్తేనే కదా ఒక కుటుంబము ఔన్నత్యము గొప్పతనం ఏర్పడుతుంది.
అవును.
అందువలన పౌర్ణమి నాడు ఏదైతే కోరుకుంటారో, ఎవరు ఏ కోరికలైతే బలంగా కోరుకుంటారో ఆ కోరుకునేటప్పుడు మనం ఒక విధి విధానం ఉంటుంది. ఇప్పుడు వివాహం జరుగుతుంది అన్నప్పుడు మనకు లగ్నంచ పాదఘట్టంచ అని ఒక ఇదంతా కూడా చెప్పుకుంటూ పోతాం. అంటే కంకణం ధారణ చేస్తూ ఉండేటప్పుడు కంకణము, ఆ మంత్రము, అలాగే పాదాలు తొక్కి ఇది చేస్తూ ఉన్నప్పుడు ఒకరి బొటనవేలు ఒకరు తొక్కి ఇది చేస్తూ ఉన్నప్పుడు చేసేటువంటి విధానం, అంటే క్రియకు సంబంధించినటువంటి వస్తువులు అన్నీ ఉన్నప్పుడే కదా మంత్రానికి.
అవును.
ఇప్పుడు గంధం సమర్పయామి అంటే గంధం వేయాలి, కుంకుమ సమర్పయామంటే కుంకుమ వేయాలి, అలాగే హరిద్రాన్ని సమర్పయామంటే పసుపు వేయాలి, పుష్పం సమర్పయామంటే పుష్పం, అక్షతాన్ని సమర్పయామంటే అక్షతలు వేయడం. అక్షతలు ఉండాలిగా అక్కడ, మనం చెయ్యాలిగా, చేస్తున్నప్పుడు కదా దాని యొక్క ఇది క్రియ.
అవును. చెయ్యాలి.
అందుకే మంత్రము, మంత్రానికి తగినటువంటి క్రియ, క్రియకు తగినటువంటి వస్తువు. అందుకే ఒకదాని అనుసరించి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెంటనే అన్నీ అనుకూలంగా ఉన్నాయి అన్నప్పుడు ఏ మనస్సుతో మనము దృఢమైనటువంటి మనస్సుతో చిత్తశుద్ధితో ఎప్పుడైతే మనం చేసుకుంటున్నామో దానికి తగినట్టుగా క్రియ కూడా ఉన్నదో ఆ క్రియకు తగినటువంటి ఫలితము భగవంతుడు మనకు తప్పకుండా ఇస్తాడు. అందుకని కార్తీక పౌర్ణమి మనఃకారకుడు మాతృకారకుడు రెండు అని ఎందుకంటున్నాము అంటే, వాళ్ళ కడుపులో గర్భములో ఉండేటువంటి కోరికలు, మనస్సులో ఉండేటువంటి కోరికలు ఏవైతే కోరుకుంటారో ఆ కోరికలు తప్పకుండా నూటికి నూటికి 1,00,000% కాదు 1,00,00,000% నెరవేరుతాయని కార్తీక మాసం నాడు చేస్తే అని శాస్త్రంలో చెప్పబడినటువంటి మాట. అయితే మనం ఏం కోరుకుంటున్నాము? పోయినంతసేపు మాట్లాడుతూ పోతున్నాం.
గుడికి వెళ్తున్నంతసేపు 365 ఒత్తులు వెలిగిస్తున్నాము ఆనాడు. 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తున్నాము అంటే 365 రోజుల్లో ఏదైనా తెలుసో తెలియకో నేను దీపారాధన చెయ్యలేకపోతే ఇగో ఈరోజు చేసిన దాంతో సమానము కార్తీక పౌర్ణమి. ఆనాడు ఎలా అయితే నిండు చంద్రుడు వెలుగుతూ ఉంటాడో అలాంటి చంద్ర కళలు మా ఇంట్లో పరిపూర్ణముగా ఉండుగాక అనేటువంటి కోరికతో కదా. అందుకే కదా చిన్నపిల్లలు అంటే శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై పెరుగుతూ వస్తున్నారని చెప్పుకుంటాం మనం. అలా చంద్రుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది రావాలి, మనకు మేలు జరగాలి అంటే మన మనస్సులో దృఢ సంకల్పం. అందుకే మనస్సంకల్ప సిద్ధిరస్తు. నీ సంకల్పం ఏమిరా, ఫస్ట్ నువ్వు ఏం కోరుకుంటున్నావు అని అడుగుతా.
అవును.
అడగనిదే అమ్మాయిన నీ కోరికను బట్టి కదా భగవంతుడు ఇస్తాడు.
అవునండి.
ఆ కోరిక బలమైంది కావాలి అనుకున్నప్పుడు ఆ రోజు ఎప్పుడైతే నువ్వు సాయంకాలము కార్తీక మాసము సాయంత్రం చంద్రుడు ఎప్పుడు వస్తాడు? సాయంకాలమేగా వస్తాడు. సాయంకాలానికి చంద్రుడు ఆధిపత్యము కాబట్టి మామూలుగా కార్తీక పౌర్ణమి సాయంకాలము గనక ఈ ప్రయోగము అనేటువంటివి చేసుకునేటువంటి విధానములో ఎప్పుడైతే చేస్తామో అప్పుడు తప్పకుండా మనకు మీరు అనుకున్న కోరికలు యావత్ ప్రజానీకమంతా కూడా ఏ కోరికలైతే ఉంటాయో, ఎంత కష్టమైనటువంటి కోరికలు ఉండినా అతి సులభముగా అతి సునాయాసముగా దైవాన్ని నమ్ముకుంటే దైవం కన్ను తెరిస్తే ఎంతసేపు తల్లి, ఎటువంటి కష్టమైనా తీరిపోదా?
అంతే. అవును.
ఎందుకు పనులు కావు? అందరూ డబ్బులు ఖర్చు పెట్టుకొని వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని పూజలు చేస్తేనే అని అనేటువంటి ఇది ఇక్కడ సులభముగా ఆ రోజు చేయవలసినటువంటి విధానము ఏమిటి అనంటే, ఇప్పుడు దాంట్లోనే మనం కార్తీక దీపం అనేటువంటిది మనం పెడతాం. ఏది? దామోదర దీపదేవతాభ్యో నమః అని ఆనాడు సాయంకాలము ఆకాశ దీపం అని పెడతారు.
అవును గురుగారు.
ఏమిటి దామోదరుడు అంటే ఏమిటి అంటే, అదే దాము అంటే త్రాడు, ఉదరము అంటే ఇది శ్రీకృష్ణుడిది మనం కథ చెప్తున్నాం. ఒక రకంగా శ్రీ మహావిష్ణువుకు సంబంధించింది కదా.
అవును.
ఇక్కడ చేయాల్సిండేటువంటిది ఏమిటి అంటే, రావి ఆకు తీసుకొని ఆ రావి ఆకులో మళ్ళీ తమలపాకు పెట్టి దాంట్లో కొంచెము బియ్యం, ఎందుకు చంద్రుడికి బియ్యము తెల్లవి, ధాన్యము ప్రాధాన్యత.
తెల్లవి.
ఒక పిరికెడు బియ్యము పోసి దాంట్లో దీపారాధన చేసేటువంటి ప్రమిద పెట్టి త్రివర్తి సంయుక్త 3 ఒత్తులు పెట్టి ఎప్పుడైతే ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చేస్తారో, ఇంకొక మాట, బియ్యము పోసిన తర్వాత దాని మీద బిల్వదళం పెట్టడం.
ఆహాహాహా!
ఇక్కడ రావి ఆకు విష్ణు స్వరూపము, బియ్యము చంద్రుడికి సంబంధించింది.
అవును.
ఆ చంద్రుడి దాని మీద ఒక బిల్వదళం పెట్టడము.
హ్మ్.
ఆ బిల్వదళము మీద ఎప్పుడైతే మనము ప్రమిద పెట్టి దీపారాధన అనేటువంటిది చేసి మీరు ఏమి కోరికలు కావాలనో కోరుకోండి, అతి త్వరలో గనక కోరికలు తీరకపోతే నన్ను అడగండి, అంత ఘంటాపదంగా చెప్పవచ్చును.
హ్మ్. హ్మ్.
ఇది చెయ్యండి, ఇది శివాలయంలో ఆచరించండి, విష్ణు ఆలయంలో ఆచరించండి.
ఆ!
భగవంతుడికి కార్తీక మాసంలో శివాలయానికి మాత్రమే అభిషేకానికి శివాలయానికి పోవాలి.
అవును.
దీపారాధన చేసుకోవడానికి కార్తీక దీపం పెట్టడానికి విష్ణు ఆలయంలో కూడా పెట్టవచ్చును.
ఆ!
శివాలయంలో మాత్రమే పెట్టాలి అనేది ఏమి లేదు, అన్ని ఆలయాల్లో పెట్టుకోవచ్చు.
హ్మ్. కానీ ఎక్కువ మీరన్నట్టు శివాలయంకే ఎక్కువ పరుగులు పెడుతూ ఉంటారు.
అదే అలా తయారైనారు. ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోవడం, అభిషేకం చేసుకున్న తర్వాత పార్వతీ పరమేశ్వరులకి ఎప్పుడు తృప్తి కలుగుతుంది అంటే మళ్ళీ విష్ణు ఆలయానికి పోయి నమస్కారం చేసుకొని ఇంటికి పోయినప్పుడే తృప్తి కలుగుతుంది.
హ్మ్. ఆ!
నేను శివాలయానికి మాత్రమే పోతాను, విష్ణు ఆలయం ఇప్పుడు పోను అని అనకూడదు.
హ్మ్.
ఎందుకట్లా?
అవును.
ఏమవసరం ఉంది?
భేదం అవసరం లేదు.
అది మనము అంటే మన మనస్సులో పెట్టుకుంటున్నాము.
హ్మ్. ఆ!
ఆ సంకుచిత భావనే మన మనసులో ఉంటే మనకు జరిగేటువంటి పనులు కూడా సంకుచితంగానే జరుగుతాయి కదా.
అంతే అండి. అవును.
మనము కోరుకునే కోరికలోనే తేడా ఉంటే భగవంతుడిచ్చేటువంటి వరములో ఏముంటుంది?
ఆ! అవును.
అందుకే యద్భావం, నువ్వు ఏదైతే భావిస్తున్నావో తద్భవతి, అదే జరుగుతుంది.
అంతే.
అందుకని ఇక్కడ అక్కడైనా వెళ్ళొచ్చు, ఇక్కడికైనా వెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ పని చేస్తే ఎప్పుడైతే దీపారాధన చేస్తున్నాం, మేము దీపాలు పెడుతున్నాం, మేము దీపాలు పెడుతున్నాం, మేము దీపాలు పెడుతున్నాం అని పోతుంటారు.
అవును.
దీపం ఎలా పెట్టుకోవాలి, ఏమి చెయ్యాలి?
హ్మ్.
రావి ఆకు, రావి ఆకు మీద తమలపాకు, తమలపాకు మీద ఒక పెరిగడు బియ్యము, ఆ బియ్యము మీద బిల్వదళం.
అవును. బియ్యం. హ్మ్.
ఇక్కడ చంద్రుడిది బిల్వదళము, పరమేశ్వరుడికి పార్వతీదేవికి త్రిమూర్తులకు సంబంధించినటువంటి బిల్వదళం పరమేశ్వరుడికి ఎప్పుడైతే అక్కడ పెడుతున్నామో ఆ బిల్వదళము మీద దీపారాధన ఎప్పుడైతే చేస్తున్నామో మనలో ఉండేటువంటి ఈ అజ్ఞానాంధకారం అంతా కూడా పోయి మనము జ్ఞానంతో ఎప్పుడైతే పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని మనము కోరుకుంటామో తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి గాక.
హ్మ్. ఆ! గురుగారు, ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఒక్క దీపం వెలిగిస్తే సరిపోతుందా? కొంతమంది ఆలయంకి వెళ్ళిండ్రంటే రకరకాల దీపాలు, ఉసిరికాయ దీపాలని, పిండి దీపాలని, మీరన్నట్టు ఆ 365 కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క కట్ట చొప్పున ఇట్లా చాలా సంఖ్యల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అవన్నీ అవసరం అంటారా?
అంటే నిజానికి అమ్మ, ఇంటి పెద్ద, ఇంటి యజమాని యజమానురాలు ఇద్దరూ కలిసి 365 దీపాలు వెలిగించడం అనేటువంటిది ఒక పద్ధతి, ఒత్తులు.
యజమాని.
లేదా ఇంటి యజమానురాలు వెలిగించినా మనం స్త్రీలకు మనోనిబ్బరము అనేటువంటిది, అంత కుటుంబం అంతా బాగుండాలి అనేటువంటి కోరికతో చేసేటువంటి ఇది కాబట్టి అలా చేసుకోవచ్చును. దంపతులుగా వెళ్ళి చేసుకుంటే అది మంచిదే, తప్పేమీ లేదు. కానీ ఫలితం అంతా ఒకటే వస్తుంది. ఒకవేళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది 365 దీపాలు వెలిగించాలి అనేది ఏం లేదు. ఆ కుటుంబము కోసమే కదా తల్లి మాతృమూర్తి చేస్తున్నది.
అవును.
ఆమె చేస్తే ఇల్లంతా చేసినట్టే, ఇంటి యజమాని చేస్తే ఇంట్లో అందరూ చేసినట్టే. అలాగని మా నాన్న రోజు గుడికి పోతున్నాడు కదా, మా నాన్న తింటాడులే, నేను తింటే సరిపోదులే, మా నాన్న తింటున్నాడు కదా అనుకుంటే కాదు, నీ ఆకలి నీదే కదా. అలా వెళ్ళి దర్శనం చేసుకుని రావటంలో తప్పు లేదు. మామూలు దీపాలు పెట్టుకోవచ్చును, తప్పులేదు.
ఓకే.
ఈ దీపమే అది దీపం. ఉసిరిక దీపము అనేటువంటిది కూడా, ఉసిరిక కాయ కూడా పరమ పవిత్రమైనటువంటి ఇదే కాబట్టి ఇక్కడ మనము ఉసిరిక దీపము పెట్టడము, ఉసిరిక వృక్షము కింద మనము భోజనము చెయ్యటము. ఆ ఉసిరిక వృక్షము కింద మనం ఎప్పుడైతే వనభోజనము అని చేస్తామో ఆరోగ్యదాయకము. అందుకే పూర్వకాలంలో అందరూ కూడా ఉదయాన్నే రోజు ఒక ఉసిరికాయ నోట్లో పెట్టుకునేవాళ్ళు, దాన్ని చప్పరిస్తుండేవాళ్ళు. ఆ ఉసిరికలో ఉండేటువంటి ఒగరు ఇదంతా కూడా లోపలికి పోతే ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఉసిరికాయ ఊరగాయలు పెట్టుకుని తింటున్నారు కదా.
అవును. ఇప్పుడు విశేషంగా మనం ఉసిరికాయని విష్ణుమూర్తిగా భావిస్తాం కాబట్టి ఈ కార్తీక మాసంలోనే మనకు ఎక్కువగా అవి వస్తూ ఉంటాయి కూడా. కానీ తినకూడదు అని కొంతమంది చెప్తూ ఉంటారు గురుగారు, ఈ మాసంలో నైట్ అయితే అసలే తినకూడదు అని చెప్పి. ఇది వాస్తవమా గురుగారు?
ఇక్కడ మనము అదే చెప్తున్నా నేను. మనం ఏమనుకుంటున్నామంటే అతి సర్వత్ర వర్జేయత్ అని ఒకటి చెప్తే దానికి ఇంకో 10 చెప్తారు. ఎప్పుడైతే ఆరాధిస్తున్నామో దాన్ని తినకూడదు అని. అట్లా కాదు, ఉదయమంతా ఉపవాసం ఉండి రాత్రిపూట తినవచ్చును. అలా ఒక పద్ధతి, ఒక విధానము.
ఓకే.
తినకూడదు అనేది ఏముంది?
అవును.
ఉదయమంతా ఉంటారు, రాత్రిపూట తింటారు. రాత్రిళ్ళు మాత్రమే కార్తీక మాసం మొత్తము రాత్రిపూట మాత్రమే తింటాం, ఉదయం ఏమీ తినము అనేవాళ్ళు ఉంటారు.
అవును.
లేదు, ఉదయము తిన్నా రాత్రిపూట అన్నము లేకుండా ఏదైనా అల్పాహారం తీసుకునేటువంటి విధానము ఉంటుంది. ఎవరెవరి ఆరోగ్య పరిస్థితులను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇది ఒక్కోసారి ఆరోగ్యం మన చేతుల్లో ఉండదు కదా, అది భగవంతుడు ఇవ్వవలసినటువంటిది.
అవును.
అలా తినకూడదు అనేది ఏమీ లేదమ్మా. కాకపోతే ఈ కార్తీక మాసం అంతా శాకాహారమే అనేటువంటిది పెట్టుకోవాలి.
ఓకే.
అది మాత్రము కొంచెం మనము భగవంతుడి యొక్క పూజలు చేస్తున్నాము అన్నప్పుడు మనం ఏదిమైనా ఈ నోటితో మనం మాట్లాడాల్సింది, ఈ నోటితోనే జపం చేయాలి, ఈ నోటితోనే కోరికలు కోరుకోవాలి. అటువంటి నోటితో మనం ఇతరత్రా అవి ఏవి తినకుండా కాస్త సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవటం యోగదాయకం. అందుకే అవి ఎక్కువ ఉండలేనటువంటి వాళ్ళు నేను సోమవారాలు మాత్రమే పాటిస్తాను, మిగతా రోజుల్లో యథావిధిగా తింటాను, అన్నీ తింటాను అనుకునేటువంటి వాళ్ళు తినవచ్చు, వాళ్ళ సౌకర్యం. అది తప్పు కాదు. ఎవరెవరికి నచ్చిన తిండి వాళ్ళు తింటారు, దాంట్లో పెద్ద తప్పేముంది.
అంతే,
సోమవారాలన్నా కనీసం పాటిస్తాను. సోమవారాలు కూడా పాటించలేని వాళ్ళు కార్తీక పౌర్ణమి నాడు మాత్రమే నేను పాటిస్తాను, తప్పులేదు. ఆ ఒక రోజన్నా చేసినాం కదా చాలు అనుకుంటారు. అలా ఎవరి సౌకర్యం కొద్దీ వాళ్ళు చేసుకుని వెళుతూ ఉంటారమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.